Hi friends, welcome to Vovanse official channel. నేను Meesho లో Selfi stick order పెట్టాను. ఎలా వచ్చింది ఏంటని మీకు రివ్యూ చూపిస్తా అండి. ఎలా వచ్చింది, ఓకే, క్వాలిటీ అయితే బాగానే ఉంది. వీటికి ఇలా ఎక్స్టెన్షన్ కూడా ఇచ్చారు. మొత్తం 1 2 3 4 5. ఇక్కడ మొబైల్ హోల్డ్ చేసుకోవడానికి, నేను మొబైల్ అనేది హోల్డ్ చేసుకొని ఇలా పెట్టుకోవడానికి కూడా ఇచ్చారు ఎక్స్టెన్షన్ అనమాట ఇది. నేను ఇది ఎలాగ అనేది చూపిస్తాను. ఉంది కదా, ఓపెన్ చేసి మొబైల్ హోల్డ్ చేసి ఇది ఉంది కదండి, ఇది ఎక్స్టెన్షన్. మొబైల్కి మనకి ఎంతవరకు కావాలంటే అంతవరకు మనం తీసుకొని పెట్టుకోవచ్చు. ఇక్కడ మనకు ఒక స్క్రూ కూడా ఇచ్చారు. ఇది మొబైల్ ఇక్కడ పెట్టుకునే కాకుండా ఉండడానికి ఇది టైట్ స్క్రూ ఇచ్చారనమాట. టైట్గా ఉంటుంది, మనం ఇక్కడ టైట్ చేసుకోవాలి. ఓకే, బాగానే హోల్డ్ అయ్యింది. ఇక్కడ ఒక లైట్ కూడా ఇచ్చారు మనకి. వన్ టైం మనము స్విచ్ అనేది ప్రెస్ చేస్తే నార్మల్గా లైట్ వెలుగుతుంది. ఇంకోసారి ప్రెస్ చేస్తే ఫుల్ లైట్ వస్తుంది. మనకి నైట్ టైం కూడా తీసుకోవడానికి బాగుంటుంది. ఇంకో ప్రెస్ చేస్తే ఆఫ్ అయిపోతుంది. అలానే ఈ కేబుల్ అనేది మనకి లైట్ ఛార్జింగ్ అయిపోతే ఈ కేబుల్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఇచ్చారు. ఇక్కడ ఛార్జర్ పిన్ వచ్చింది ఉంది, మనం ఇక్కడ పెట్టుకోవచ్చు. అలానే దీనికి ఇంకో ఫ్యూచర్ ఏంటంటే ఇది మోస్ట్ ఇంపార్టెంట్, మనకి బ్లూటూత్ ఇచ్చారనమాట. ఇప్పుడు కెమెరా ఆన్ అంటే బ్లూటూత్, మనం ఇక్కడ బ్లూటూత్ అనేది ఆన్ చేసుకోవాలి. ఇదిగోండి, ఆల్రెడీ నేను బ్లూటూత్ ఆన్ చేసుకున్నాను, ఇది అనేది కనెక్ట్ చేసుకున్నాను అనమాట. ఓపెన్ చేసి ఈ విధంగా ఫొటోస్కి దానికి యూజ్ అవుతుంది. ఇది ఒక మంచి ఫ్యూచర్ అనమాట. కాకపోతే ఇదేంటనంటే కొంచెం ప్రాపర్గా వర్క్ అవ్వట్లేదు. ఈ బటన్ అనేది ఓన్లీ మనకి ఫొటోస్ వాటికి క్లిక్ చేయడానికి మాత్రమే యూజ్ అవుతుంది, కానీ ఫస్ట్ బ్లూటూత్ ఆన్ చేసుకోవడానికి అయితే ఇది వర్క్ అవ్వట్లేదు. దీనికి ఇక్కడ దీనిలో బ్యాటరీ అనేది అయిపోతే ఒక షెల్ ఉంటుంది, దాన్ని మనం మళ్ళీ రీప్లేస్ చేసుకోవచ్చు. ఇది ఓపెన్ చేసి దాన్ని మళ్ళీ నేను కనెక్ట్ అంటే ఈ క్యాప్ పెట్టుకొని చేసుకుంటే కానీ నాకు ఇది ప్రాపర్గా వర్క్ అవ్వట్లేదు. ఇది ఒక చిన్న ప్రాబ్లం ఉందంటే మిగతా అంతా ఓకేనండి, ఓవరాల్గా బాగానే ఉంది. అలానే ఇక్కడ మనకు హోల్డ్ చేసుకోవడానికి కూడా ఇచ్చారు. ఉంది.
అనమాట. సెల్ఫీకి అయితే బాగా యూజ్ అవుతుంది. చాలా పెద్ద బాగుంది మొత్తం టోటల్గా ఓవరాల్గా అయితే చాలా బాగుంది. అంత క్వాలిటీ వైజ్గా అంతా బాగానే ఉంది. ఇది స్టాండ్ అనమాట ఇది. మీలో ఎవరైనా సరే కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, పర్చేస్ చేసుకోండి Meeshoలో. ఆ రేటుకి అయితే ఓకే, బాగానే ఉంది క్వాలిటీ వైజ్గా. స్టాండ్ కూడా మరీ అంత డెలికేట్గా అయితే లేవు చూడండి, బాగానే వచ్చింది మొత్తం టోటల్గా. అంత డెలికేట్గా అయితే ఏం లేదు, బాగానే హోల్డ్ అవుతుంది కూడా. రైట్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ do like, subscribe.